నమస్తే సార్, మీ పేరండి?
బంకా శ్రీనివాసరావు అండి.
బంకా శ్రీనివాసరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయమేనండి.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, మీది ఒంగోలు నియోజకవర్గంలోకి వస్తుంది కదండి కొత్తపట్నం అనేది.
ఒంగోలు నియోజకవర్గం.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోయే అభ్యర్థులు మీకు తెలిసే ఉంటుంది. damacharla janardhan గారు టీడీపీ నుంచి, అలానే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ysrcp నుంచి చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీ కొత్తపట్నం మండలం కానీ మీ నియోజకవర్గం కానీ అభివృద్ధిగా ఇంకా ముందుకెళ్తుందని మీరు అనుకుంటున్నారు?
జనార్దన్ గారు గతం నుంచి ఈ 4 సంవత్సరాల నుంచి పనులు బాగా చేసి ఉన్నాడు. అతనికే మళ్ళీ అవకాశం ఇస్తాం ప్రజలుగా. అదండి.
అంటే ఎందుకు అనుకున్నా, ఎలా అనిపించిందండి పనితీరు ఇప్పుడు 2014 ముందు లేదా 2014 తర్వాత మీకు పనితీరులో ఎలా అనిపించింది? ఎందుకంటే 2014 ముందు వేరే వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు మీకు.
అతను గతంలో గెలిచి ఉన్నాడు కానీ 2-3 పర్యాయాలు అతను ఏం చేయలేదండి. మాగుంట బాలినేని శ్రీనివాసరెడ్డి అతను ఏం చేయలే. ఇతను ఈ నియోజకవర్గానికి పనులు బాగా చేసి ఉన్నాడు కనుక అతనికే అవకాశం.
ఏమేం పనులు చేశారు సార్ ఇక్కడ?
రోడ్లు కానీ, డైరేజీ కానీ, నీటి సమస్య కానీ, ఇంటింటికి ట్యాంకీ కానీ ఇలాంటివి ఇచ్చి ఉన్నాడండి. అందుకని మేము అతనికే <laughs> మళ్ళీ అవకాశం కల్పిద్దాం.
సార్, మరి ఒంగోలు పార్లమెంటు పరిధిలో పార్లమెంట్ స్థానానికి పోటీ చేయబోతున్న వాళ్ళు తెలిసే ఉంటుంది. sidda raghava rao గారు ఇంతకుముందు మినిస్టర్గా చేసిన వ్యక్తి, ఆయన టీడీపీ నుంచి. అలానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ysrcp నుంచి చేస్తున్నారు. మరి వాళ్ళిద్దరిలో ఎవరు ఎంపీకి ఎన్నికైతే మీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరని అనుకుంటున్నారండి?
sidda raghava rao వస్తే మంచిదని అనుకుంటున్నామండి. sidda raghava rao గారికి గెలిపిద్దామని అనుకుంటున్నాం.
ఎందుకని సార్ sidda raghava rao గారు ఎందుకు కావాలనుకుంటున్నారండి?
అంటే sidda raghava rao గారు చేసి ఉండగా గతంలో ఒకసారి ఇట్లా ఈ నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయి ఉండారు. మళ్ళీ అతను వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. అతనికి అవకాశం కల్పిద్దాం అనుకుంటున్నాం.
అంటే ఆయన మినిస్టర్గా చేశారు కదా, ఎలా అనిపించింది పనితీరు అయింది?
బాగానే ఉందండి, బాగానే ఉంది. మెయిన్ మాకు చంద్రబాబు అండి. చంద్రబాబు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. అతను గెలిపించుకోవాలని కోరిక, అంతేనండి.
Thank you అండి.